వాళ్ళు ఈ శ్లోకం తప్పులు చదవకుండా ధారణ చేసి అమ్మవారి పాదం మీద కొద్దిగా కుంకం వేసి ఈ శ్లోకం చదివి నమస్కారం చేస్తే భర్త దీర్ఘాయుష్మంతుడే చక్కగా పుత్రపౌత్రాదులను చూసి మూడు తరాలు చూసి ఆయన ఒడిలో తలపెట్టుకుని తన శరీరం విడిచిపెట్టగలిగిన భాగ్యాన్ని పొందుతుంది పసుపు కుంకాలతో పదికాలం కాలం ఉంటుందంటారు ఇది యథార్థంగా నా జీవితంలో ఒక సందర్భంలో అనుభవంలోకి వచ్చింది ఒక విషయంలో కానీ వ్యక్తిగత విషయాలు నేను సభా వేదికల మీద చెప్పడం నాకు అలవాటు అందుకని చెప్పడం అంత గొప్ప శ్లోకం అందులో శంకరులు అంటారు జగా మృత్యుహరిణి విపత్యంతే విశ్వే విధిమక ముఖాద్ యాది విశతః కరాళం కిక్ష్వేళం కబళ్ళ తవ తక కాలకలన నిశంభోస్తనూలం తవ జనని తాటంగ మహిమా